ఎస్సీఓ సదస్సు వేదికగా పాకిస్తాన్పై నిప్పులు చెరిగారు ప్రధాని మోదీ. ఉగ్రవాదాన్ని సహించే ప్రసక్తే లేదని పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ మొహం మీద చెప్పేశారు. రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తోటి కీలక చర్చలు జరిపారు. భారత్తో తమకు పెద్దగా అవసరం లేదని మోదీ చైనా పర్యటనపై అక్కసు వెళ్లగక్కారు డొనాల్డ్ ట్రంప్.
ప్రధాని మోదీ చైనా పర్యటన సూపర్ సక్సెస్ అయింది. అమెరికా సుంకాల వేళ చైనాతో పాటు ఎస్సీఓ సభ్య దేశాలతో కీలక చర్చలు జరిపారు ప్రధాని మోదీ. టియాంజిన్లో ఎస్సీఓ సదస్సులో ప్రధాని మోదీ ఉగ్రవాదంపై ఘాటుగా మాట్లాడారు. పుతిన్, షీ జిన్పింగ్ తో మోదీ భేటీ, భారత్ చైనా సంబంధాలపై చర్చలు కీలకంగా నిలిచాయి. చైనా గడ్డపై పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ సమక్షంలోనే ఆయన ప్రత్యక్షంగా పేరు పెట్టకపోయినా పొరుగు దేశాన్ని గట్టిగా తప్పుపట్టారు. ఉగ్రవాదం మొత్తం మానవజాతికే అతిపెద్ద సవాలని గుర్తు చేశారు. సరిహద్దు ఉగ్రవాదం భారత్తో పాటు చైనా పైన ప్రభావం చూపుతోందని, ఇరు దేశాలకు ఇదొక సవాల్గా మారిందని స్పష్టం చేశారు.
क्या कुछ देशों द्वारा आतंकवाद का खुलेआम समर्थन हमें स्वीकार्य हो सकता है? एक्सलेंसी, हमें स्पष्ट रूप से और एक स्वर में कहना होगा कि आतंकवाद पर कोई भी डबल स्टैंडर्ड स्वीकार्य नहीं होंगे। हमें मिलकर आतंकवाद का हर रंग में, हर रूप में विरोध करना होगा।
ఉగ్రవాదం ప్రపంచ దేశాలకు అతిపెద్ద సవాలన్న ప్రధాని మోదీ ఇది కేవలం భారత్కు మాత్రమే కాదు, ప్రపంచానికి కూడా పెనుముప్పని ఎస్సీఓ సభ్య దేశాలు ఉగ్రవాదాన్ని అన్ని రూపాల్లో ఖండించాలన్నారు. ఉగ్రవాదంపై పోరులో అంతర్జాతీయ దేశాలు ఏకం కావాలన్నారు. ప్రధాని వ్యాఖ్యల సమయంలో పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ అక్కడే ఉన్నారు. వ్యాఖ్యలు అంతర్జాతీయంగా పాక్కు అవమానకరమే అని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.